మాకే
మరి ఈడ
వీడియో చేసేదానికి అదే ఫ్రెండ్స్ ఫోటో. ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడు నేనే, ఈడ మా నాతో పుట్టిన ఒక నెల పెద్ద మా బాబాయ్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నగా ఉన్నప్పుడు ఫోటో ఇది.
ఇగో ఇది kerrodu.
ఈడనే నేను. ఈడ ఈడ ఉంది మా ఎమ్మ కొడుకు కొడుకు జంగిల్ ఫోటో ఇది. అలాగే మా తాత మా అవ్వ తయారు చేసుకునేది ఇల్లు ఇది. ఇట్లా మామూలుగా డెకరేషన్ లాగా చేసుకున్నారు ఇది.
Seventh class.
Hello hi friends, good morning. నేను మీ పల్లెటూరు కుర్రాళ్ళు డైరెక్టర్ ఎన్ఎండి కదీర్ భాషను. So welcome to Palleturi Kurrallu team home tour part two. సరే, ఈ ఎపిసోడ్లో వచ్చేసి ఈరోజు మనం కెరవోనిల్లు, అలాగే ఆ సీడుపత్తి ముంగి సమూహతో వీరేష్ గాని ఇల్లు, అలాగే మన ముచ్చు పర్షగాని ఇల్లు, సో త్రీ ఇల్లు కవర్ చేద్దాం రండి. సో మొదటగా వీడి పేరు వచ్చేసి హరిప్రసాద్ అనమాట. సో అందరు కూడా kerrodu kerrodu అంటారు. సో ఈ రోజు వాళ్ళ home tour చూద్దాం.
హలో గాయస్, మా ఇల్లు చూద్దాం రండి. ఇదే మా ఇల్లు. ఈడ కూర్చున్నాడు మా నాన్న. ఈడ ఈడ మా నాయన ఆంజనేయులు వ్యవసాయం చేస్తున్నాడు, రైతు పని చేస్తాడు. చాలా మంచిగా చూసుకుంటాను నన్ను. ఈ వీడియోలు ఇంత ఇంత తీసినా కానీ ఇంతవరకు ఇంతవరకు ఏమనలేదు. మంది ఇంత ఎట్టి తిరిగినా ఇట్లా చేస్తావు అట్లా చేస్తావు అన్నా కానీ మా నాన్న నీ పని నీదే మంచిగా చేసుకుని ఉండరా అని చెప్పినాడు మా నాన్న. చేనుల పని చేస్తాడు.
ఇష్టం వచ్చింది చెప్పు.
హలో palleturi kurrallu మా నా కొడుకు పోయినాడు కాబట్టి ఇంతకీ పని అన్ని ఇంటి పని అన్ని చూసుకుంటున్నాడు. సరేలే నీ పని నువ్వు చూసుకొని మంచి కూడా చేసుకోరా అంకస్ అని చెప్తున్నా అని palleturi kurrallu అని పేరు పెట్టుకున్నారు. అట్లా
సబ్స్క్రైబ్ చేయండి అను.
సబ్స్క్రైబ్ చేయండి.
సర్ప్రైజ్ చేయండి.
Okay right.
Hello friends, అలాగే మా అమ్మని చూపిస్తా. ఈడనే మా అమ్మ. మా అమ్మ నాకు ఈ అమ్మనే మా అమ్మ.
ఈడనే కాదు, ఈ అమ్మనే మా అమ్మ.
ఎప్పుడు కరుస్తున్నట్టు దాన్ని. ఇంట్లో ఒక పొద్దు పోక ఇంట్లో పొద్దు పోక నన్ను ఎప్పుడు ఊగా కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి రామాయణం పైలేకి వచ్చినట్టు ఎగురులాడుతా ఎగురులాడుతుంది ఊగా.
మైక్ దగ్గర పెట్టుకో.
బీపీ పెరిగింది దానిలాగా ఊగా. ఇంకా టైం పాస్ మళ్ళీ ఎక్కడన్నా బయట పోతానుకో ఇంకా ఏమంటది అమ్మ బాగుండే ఇటు ఎక్కడ పోయినా లేదు పొద్దు పోదు ఏం పోదు. ఎప్పుడన్నా పెళ్ళిలో పోయినప్పుడు ఇట్లనే అంటది. ఇంక ఇంట్లో పొద్దు పోకుండా నువ్వు ఏడ పోయిన లేదు అంటది. ఇంటికాడికి వచ్చేయమంటే అయిపోయి ఇంకా లబ్బ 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 కొట్టుకుంటుంది ఊగా మా నాన్న మీదని. మా అమ్మ ఇంకా ఊక మా నాన్న ఉండి మా మీ అమ్మకి బీపీ వచ్చినట్టు వస్తే ఊక మీ అమ్మతో ఏమరుస్తావు అంటాడు.
ఉమ్.
ఇంకా ఆయన మంచిగా చూసుకుంటుంది.
ఆ.
మా అమ్మ ఎంత అరిచినా కానీ మంచి దగ్గర పిలుచుకొని అట్లా ఇట్లా అని చెప్తుంది మా అమ్మ నాకు. అలాగే అమ్మ మాట్లాడు ఏమన్నా పడు
మీ అమ్మకి మైక్
ఏం మాట్లా
మాట్లాడు, నువ్వు ఏం చెప్ప.
ఫ్రెండ్స్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మా అబ్బాయి బాగా చదువుకొని అన్ని ఫెన్స్లు మంచిగా ఫెన్సులు లేనట్ట బాగా చేసుకోనాలా అని అనుకున్నాము.
చూడప్ప మాకే
మరి ఈడవాళ్ళు చేసే
కాదు వీడియోలు చేసేదానికి నీకు మంది ఏమన్నా ఎట్టంటారు కూలీల కాడ?
నేను చేయలేకనే ఏం
కూలీల కాడ ఏమంటారు ఇంకా లంగా ఓడు ఎట్టి గిడిచినారు అది ఇది అంటున్నారు మమ్మల్ని. ఆ ఒక కొడుకు ఉండి ఆ రా ఇప్పుడేమంటారు ఇంకా అదే ఇప్పుడు మంచిగా ఉన్నాడు బాగా చేస్తాడు అంటారు.
ఇప్పుడు ఏమంటారు?
కొంతమంది ఏమో ఆ రామ్ ఇడిచినారు ఎట్టి గిడిచినారు అని చెప్తున్నారు.
మన ఇష్టం వాని వాని పై మీద వాళ్ళు చేసుకుని
ఎట్లా బతుకుతారో వాళ్ళ ఇష్టం.
అట్లే మా నాన్నగాని చెప్తాడు నా గురించి ఏంది ఎట్లా వేరే తన ఎట్లా అంటారు వేరే మంది అట్లా.
బతకాలి.
సో ఏమన్నా అంటారా ఎట్లా
హలో ఫ్రెండ్స్, ఈ ఏరతాను గాన పిల్లలు కానీ మంచిగా చూసుకుంటారు, బాగా ఫ్రెండ్స్ కూడా బాగా కలుసుకొని ఉన్నారు అని అనుకున్నారు కాబట్టి సరేలారా నీ నీ తిప్పలు నువ్వు పడు అని అదే అంటున్నారు.
కదా అట్లా.
నీ కొడుకైనా కాదరా ఆంజనేయులు అంటే నా కొడుకు అబ్బా హరిప్రసాద్ అని పెట్టిన అంకసాని అంటున్నా అంకసాని చెప్పిన. మా కృతజ్ఞతలు, బాయ్.
నీళ్ళు చూపి
అలాగే మా ఇంట్లో పోందాం ఫ్రెండ్స్, లోపల పోందండి. ఏ ఇదే మా ఇల్లు,
మా ఇల్లు చిన్నగా.
మొత్తం మా ఇల్లు చిన్నగా ఉంది,
టీవీ బంద్ చేయి, టీవీ బంద్ చేయి, సౌండ్ అదే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇంట్లో టీవీ కూడా ఉంది.
మా ఇల్లు చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అప్పటి నుంచి ఇంకా చిన్నగానే ఉంది. ఇది దేవుని గుడి అనమాట. ఇంకా ఇక్కడ జమలమ్మ కాగులు, మాకు జమలమ్మ ఉంది. ఈడ మా బాబాయ్ వాళ్ళు ఈడ ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయినారు. ఈడ మా బాబాయ్ వాళ్ళు, ఈడ జమలమ్మ గుడి, ఇంకా పైన దేవుళ్ళు. అట్లే ఫ్రెండ్స్ ఇది గ్యాస్ పొయ్యి,
అది గ్యాస్ పైన మాకు తెలుసులే కానీ
గ్యాస్ సూపర్ అబ్బా. ఈడ పాతకాలంలో చేసే గ్యా ఇది ఏమంటారు పొయ్యి, కట్టెల పొయ్యి ఫ్రెండ్స్ ఇది.
కట్టెలపై.
మీ వల్ల మామూలు పెట్టుకుంటాము, ఇంకా అది ఇది ఈడ సోమాన్లు పెట్టుకుంటాము.
మీ అమ్మ కూర ఏం చేసింది సూరి?
మా అమ్మ కూర ఏం చేసిందండి అమ్మ. ఫ్రెండ్స్ ఇది పుండుకూర పప్పు తినాలా కూడా రాండి ఫ్రెండ్స్ మా ఇంటికి.
పునుకుర పప్పు.
అట్లే అన్నం ఉంది, ఇంకా పాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మాకు అమ్మ కొట్టు ఉంది అనమాట. పాలు ఎప్పుడు ఇంకా రోజు తాగుతూనే ఉంటున్నాను.
తర్వాత చూపిద్దాం.
ఇంక ఇవాళ అదే ఫ్రెండ్స్ ఫోటో. ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడు నేనే ఇక్కడ మా నాతో పుట్టిన ఒక నెల పెద్ద మా బాబాయ్ అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నగా ఉన్నప్పుడు ఫోటో ఇది.
ఇగో ఈయన kerrodu, ఇంట్లో వాడు తిన్నవాడు తెచ్చుకొని ఉండేది
ఈడనే నేను, ఈడ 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 నేను.
ఇస్తావా?
అది పాతకాలం టీవీ ఫ్రెండ్స్ బాగానే తీసుకొని కానీ ఏం లేదన్నా. ఎన్ని నెలలు అవుతుందన్నా?
ఓ ఆరేళ్ళు అవుతుంది.
ఆరేళ్ళ ఫ్రెండ్స్ అప్పుడు తీసుకొని ఇంతవరకు ఏం రిపేర్ వచ్చలేదు, ఏం వచ్చలేదు. ఇక్కడ ఊరుకుందిరన్న ఇంకా మామూలుగా పెట్టుకున్నారు మా వాళ్ళు. నీ వల్ల బట్టలు పెట్టుకునేది. ఇంకా ఇదల్లా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మా జేజవ, మా ఎం మా యవ్వ, మా నాయన వాళ్ళ అవ్వ ఈడ. ఇంక ఈడ ఫ్రెండ్స్ ఈడ నేను, ఈడ నేను, ఈడ మా తాత, ఈడ మా నాన్న, ఈడ మా బాబాయ్ కొడుకు, ఈడ మా చిన్న బాబాయ్ కొడుకు. ఇంకా మా ఎద్దులు ఫ్రెండ్స్, ఈ పాత ఎద్దులు. అప్పుడు ఉంటే బాగా ఏం లేనా ఒక ఐదారేళ్ళు కష్టం చేసేటే మా ఇంట్లో. ఐదారేళ్ళు కష్టం చేసిన దానికి నా ప్రేమతో నేను తీసి పెట్టుకున్నది. మా నాన్న మా నాన్నకు నచ్చినది ఇది. ఎట్లా కావాలంటే తింటుండే ఎద్దు. అట్లా ఇంకేమో వచ్చి ఆపై వచ్చి అమ్ముకున్నాం వాళ్ళని.
కాదు ఫ్రెండ్స్, ఈనాడు సింగిల్ రూమ్ చేసి బీ బేదోళ్ళని పేదోళ్ళు అనుకునేది ఇల్లు బాగా డబ్బున్న మనుషులే.
లేదు ఫ్రెండ్స్, నేను చెప్తా ఇంకా మొత్తం చెప్తా మీకు.
వీళ్ళకి చేన్లు ఫుల్ ఉన్నాయి.
చేను లెక్క లేదు ఫ్రెండ్స్, నేను చెప్తా ఇంకా ఎద్దులు చూపిస్తాను మీకు.
ఏమంటే
పదండి బయటకు పోమని ఎద్దులు చూపిస్తాను మీకు. హలో ఫ్రెండ్స్, ఇది నా బైక్. మా నాన్న గురించిన బైక్. నాకు సెకండ్ హ్యాండ్ కొని అంటే లేదురా కొత్త తీసుకో అని నాకు గిఫ్ట్గా ఇచ్చిన బైక్ ఇది. తీసుకొని నా ట్వంటీ ట్వంటీ అలా తీసుకున్నా నేను. ఐదేళ్ళు అయితే మా నాన్న ఇచ్చిన బైక్ ఇది నా గిఫ్ట్గా. అట్లే ఐడియా. ఎద్దులు ఇవి మా ఎద్దులు. ఇవే ఫ్రెండ్స్ నా ఎద్దులు, మా ఎద్దులు ఇవి. ఎక్కువ ఇంకా మా నాన్నే కష్టపడుతుంటాడు వీటితోనే. నేను ఒక మామూలుగా ఉదయం పూట లేచి కసువు జోరిస్తూ గంపలేసి వచ్చేది అంతే చేనుల పొలం దగ్గర. అంతేగాని ఇంక ఈ వల్ల ఇంక గడ్డి గిడ్డి మామూలు నేను పని లేనప్పుడు నేను కట్టుకొస్తే ఇంక ఎక్కువ శాతం అంటే మా నాన్నే పని చేసేది నాకు. నేను ఒక అక్కడిక్కడ తిరుగుతూనే ఉంటా మామూలుగా. ఇంకా ఇవి నా ఎద్దులు మొత్తానికి అయితే ఈ ఇంకా ఈ అమ్మ కూడా ఉంది ఫ్రెండ్స్, ఆడ ఉంది మా పా ఇంకా మొత్తం మా ఇండ్లు మూడు ఉంటాయి, ఆడొకటి ఆడొకటి ఆడ ఇంకా పాతిలు ఉంది, ఆ ఇల్లు చూపిస్తాను మీకు, సరేనా
ఇల్లు లేని వాళ్ళు అనుకున్నారు ఫ్రెండ్స్, బాగా ఉన్నోళ్ళే.
ఫ్రెండ్స్? నేను చెప్తా ఫ్రెండ్స్, నాకు మొత్తానికి ఐదు ఎకరాలు ఉంది.
దగ్గర దగ్గర ఇలాగే పది పన్నెండు.
మా నాన్నకి నాలుగు ఎకరా, మా నాన్నకి ఇచ్చిన నాలుగు ఎకరాలు, మా అమ్మకి ఒక ఎకరా, ఇంకొక మామూలుగా ఫ్లాట్ ఉంది చిన్నది అంతే. ఇంక ఇది ఒక రూము, ఆడ గుడి ముందర ఒక ఇల్లు ఉంది.
మరి చిన్న చిన్నగా అనుకుంటేనే ఇన్నోడు చెప్తున్నాడు కదా ఫ్రెండ్స్. చూడడానికి మాత్రం ఇల్లు చిన్నగా ఉంటది. ఏం పీస్ బంకోళ్ళు డబ్బులు పోరాదని పెద్ద ఇల్లు కట్టుకోలేరు.
డబ్బులు లేక.
ఫ్రెండ్స్ అట్లే పాతిల్లే ఉందన్న, ఆడ చూపిస్తాం. మెయిన్ ఉండేదల్లా ఆడే, ఆడ మా పాతిల్లు అప్పుడు. హలో ఫ్రెండ్స్, మా పాతిల్లు చూపిస్తా అన్నా కదా, అప్పుడు మా మా పాత వాళ్ళు ఉన్న ఇల్లు ఇదే, పాత ఇల్లు రండి చూపిస్తారు.
వాళ్ళ తాత వాళ్ళు వాళ్ళు
మా తాత వాళ్ళు మొత్తం కలిసి ఉన్న వాళ్ళు ఈ ఇంట్లోనే ఉండింది, చూపిస్తారు రండి లోపల రండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉన్నాయి వాకిలి. ఈయన అమ్మ అప్పుడు పాతకాలం ఎట్లా చేసినట్లేదు కానీ కడుము ఇంత హైట్లో ఉంది అసలు. ఇల్లు ఓపెన్ చేస్తారని లోపల రండి ఫ్రెండ్స్. ఇదే ఇల్లు మొత్తానికి వచ్చేసి పాత మొత్తం ఇప్పుడు పాతకాలంలో ఉండేది. ఎద్దులు ఇక్కడే కట్టేసేది మొత్తం.
లైట్ లేదా ఏం కనబడుతుంది?
లైట్ లేదు, ఇది దూడ బయట పోతుంది ఫ్రెండ్, బయట పోతుంది అది దూడ బయట పోతుంది.
ఏ వాగన వస్తుంది, వాగన వస్తుంది.
బయట పోతే ఇంకా పిల్లల ఫొడ్స్ కూడా పోతుంది అది.
అతనా
కట్టేస్తే కట్టేలా, కట్టేస్తావుగా కట్టేస్తా ఫ్రెండ్స్ ఇది.
కట్టే.
ఎందుకంటే బయటకు పోతే మొన్ననే పిల్లల్ని లేపు లేపు పాడేసింది. దీని ఎంత ఇంత ఇంత ఫోకర్ లేదు, జంగిల్ పోతుంది.
ఇదంతా కూడా పాతకాలం.
పాతకాలం ఫ్రెండ్స్.
ఒక రీల్ తీసాం ఫ్రెండ్స్ దీంట్లో. యా రీల్ అంటే సాహసం అనే దాంట్లో ఈ ఇల్లు కొద్దిగా వాడుకున్నాము.
ఎద్దులు ఇక్కడే కట్టేసేది ఫ్రెండ్స్. మొగోళ్ళు పాలిస్తుంది ఇప్పటికైతే. ఇంకా మామూలుగా గడ్డి కట్టుకొచ్చి ఉదయం పూటనే నా పని గడ్డి కట్టుకోవడం వల్ల ఇంకా పోవాలా, లేని పచ్చి గడ్డి కోసుకొని రావాలా. ఎద్దులు ఇలా కట్టేసేది. ఇంకా మామూలు ఎవరేం పండుకోరు, ఏమో ఆచారాలు అప్పుడు. ఇంత పెద్ద ఇల్లు ఊక అన్నా ఇడిచిపెట్టిన వాళ్ళు. గుడి ఈడ ముందర ఉందని ఆడ గుడి ముందర గుడి ముందర ఇల్లు ఉందని వద్దు ఉండరాదని ఇల్లు ఇడిచిపెట్టి మొత్తానికి వేరే ఇల్లు కట్టించుకున్నారు వీళ్ళంతా. ఏం జనాలు ఏం లేదు, నాకు అర్థమే కాదు ఇల్లు ఇదల్లా.
ఇండ్లే డబ్బులు అవన్నీ కూడా కట్టేసుకునే వాళ్ళు కాబట్టి సో ఇండ్లు మా సైడ్ ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇప్పటికైనా చాలా బాగుంది ఇల్లు.
ఇంతవరకు చెట్టు చెదరలేదు ఇల్లు, ఇంత ఇంత పెద్దగా ఉన్నా కన్నా. ఇంకా మామూలు కార్త ఫ్రెండ్స్, ఇంకా చాలా పెద్దగా ఉంది పాతకాలం కాబట్టి ఇల్లు. లోపల రా చూపిస్తాను నీకు. ఇంకా లోపల రా, వంటగది పాతకాలం వంటగది.
వంటగది
వంటగది ఫ్రెండ్స్. ఇంకా మామూలుగా ఇది ఏం ఏం పనికిరానందుకు ఇంకా వేస్ట్ సామాన్లల్లా దీంట్లో వేసేది. ఇది వేస్ట్ సామాన్లు ఇవి డోలు. అప్పుడు నేను ఏందబ్బా జమలమ్మ దేవర్లు అవి చేస్తుండే కదా, నేను మా తాత మా చిన్న బాబాయ్ మా నాన్న మా బాబాయ్లు అంతా జక్కినికి డోళ్ళకి దేవర్లకు పోతుంటే కొట్టనిక. ఇప్పటికైనా పోతా కానీ మామూలుగా వదిలేసుకున్నా అంతా పోతలే. మా తాతకు బాగాలేని దానికి ఇంకా అంతా వదిలేసుకున్నాం. ఇది దేవరికని తెచ్చుకున్న డోళ్ళు సపరేట్గా. ఇంకా అత్తరు ఉంది లోపలికి. ఇది ఇంక ఇక్కడ మామూలు మా పొలంలో పత్తి పండిన ఇంక ఇక్కడ వేసుకుంటాం ఫ్రీ, ఇంకేం పత్తి పలి లేదు అట్లా ఇది అల్లా వేసుకొని మంచిగా చూసుకుంటాం ఇల్లు. కార్
అనవసరంగా మాకన్నా రాసి అంటే మళ్ళీ
ఏ గుడి ముందర ఉన్న ఉన్నదానికి వదులుకున్నారు ఫ్రెండ్స్ మా ఊళ్ళు. పాతకాలంలో ఏమైంది లేదు ఇలా తెలియ. అప్పుడు పెద్దల కాలంలో మొత్తం బాగా పెద్ద కుటుంబం ఫ్రెండ్స్ మాది, చాలా పెద్దది మాది. అలాగే ఫ్రెండ్స్ మా యవ్వని మా తాతని చూపిస్తారండి ఆడ ఇంకో ఇల్లు ఉంది ఆడ.
బాగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఈనాడు లేని వాళ్ళు అక్కడ పెళ్ళి చేస్తున్నారు కానీ ఇప్పుడే ఇప్పుడే
పెట్టినా రికార్డింగ్ ఫ్రెండ్స్. ఇదల్లా మనదే మామ వేసుకున్నాం కంది, అది అలిస దొడ్డి ఫ్రెండ్స్. ఇక్కడ ఎద్దులు కట్టేస్తాము. ఇంక ఇక్కడ సైడ్ గడ్డి అని తీసాను. మా యవ్వ మా తాత ఉన్న ఇల్లు అదే కొత్త ఇల్లు కట్టించినది చూపిస్తారండి అలా ఫ్రెండ్స్. ఇదే మా యవ్వ వాళ్ళ ఇల్లు. జామకాయల చెట్టు ఫుల్. మా యవ్వ అంటే మా మా తాత ఎక్కువ మొత్తం పండ్ల చెట్లు, మొత్తం ఇంటి పక్కలల్లో పండ్ల చెట్లు ఉన్న లాంటి జామకాయల చెట్లు పండ్లు ఫుల్ కాస్తాయి కానీ చిలకలు తినిపోతాయి ఫ్రెండ్స్. ఏమైనా నాకు అర్థం కాదు, ఎన్ని పండ్లు కాసినా చిలకలే తింటాయి. ఏ ఇదే ఫుల్ పందిరిలాగా ఇది దాదిమ పండ్ల చెట్టు. ఇది వేసి ఎప్పుడు బాగానే ఇంతవరకు ఒక పండుగ తినలేదు ఇది, కాయనే కాయవు అసలు, మామూలుగా తినలేరు పూల చెట్లు ఫ్రెండ్స్. కమ్మ కమ్మరాలు. ఇంకా లోపలికి వెళ్తే రే మా యవ్వాడే, మా యవ్వ ఉంది ఫ్రెండ్స్ అలా. మా నాన్న వాళ్ళ తల్లి నాయనమ్మ ఇక్కడ మా నాన్నమ్మ ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా ఇట్లా అని మంచిగా చెప్తుంది, మంచిగా చూసుకుంటుంది దాన్ని. ఎక్కువ వచ్చి నేను ఇడే అనుకున్నాను ఫ్రెండ్స్ ఇడే. ఇంకా మా యవ్వ వాళ్ళు ఉంటారు కాబట్టి మన ఇల్లు మొత్తం మూడు ఇల్లు అంటే కదా, ఇది మూడో ఇల్లు కొత్తగా ఈడే అనుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మా యవ్వ పటవా ఏమన్నా ఏమన్నా చెప్పు.
చేనుల కాడ ఏమంటారు నీ మనవళ్ళు?
రా
అది పట్టుకొని చెప్పు.
పట్టుకొని చెప్పు.
హరేసు చాలా మాటలు నేర్చినాడు, బాగానే వచ్చినాడు, యాదానికి కానీ పేరు వెళ్ళినాడు అని చెప్తున్నారు మంది. ఏడ చూసినా యాడికి పోయి ఇదే పేరే వస్తుంది అంటాడు. నా పెద్ద కొడుకు కొడుకు పిల్లగాడు నా మనుమడు స్వయం నా మనుమడు అని చెప్పుకుంటాను నన్ను.
తాత పూజ అవ్వాయి కదా ఫ్రెండ్స్.
పూజ
ఇది మా మా అవ్వ వాళ్ళ ఇల్లు. ఇంకా మా ఇల్లే ఇంకా మొత్తం ఇంకా మనకే ఇది ఇల్లు ఎప్పటికైనా. ఇంకా మా అవ్వ వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి నేను
బాగా చెప్పి కదా, బాగా డబ్బున్న ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ మా అవ్వ వాళ్ళ ఇల్లు మొత్తం. ఇంకా ఇదల్లా ఇది బీరువా. ఇంకా ఆల్రెడీ మా అవ్వ మొత్తం పాతకాలమే. ఇంకా ఈ గ్యాస్ మీద ఏం చేయదు ఫ్రెండ్స్, మొత్తం వంట అలా చేసేదాల్లా దీని మీదనే. ఇంకా కెటల్ పొయ్యి మీద దాని మీద బాగుంటుంది, దాని మీద వంటలు గిట్టలు బాగా జబ్బరా చేస్తుంది మా అవ్వ. ఇంక ఇక్కడ దేవుళ్ళు, ఇక్కడ మా మా అవ్వ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన, ఇక్కడ ఇంకా మా బాబాయ్ వాళ్ళ అంటే అప్పుడు చూపిస్తుంది కదా వాళ్ళే. ఇంకా దేవుళ్ళ పటాలు, ఇక్కడ బీరువా మామూలు ఇంకా పెద్ద ఫ్రెండ్స్. ఇలా బియ్యం ప్యాకెట్లు ఇంకా వల్ల ఇదే ఫ్రెండ్స్ మా ప ఇంకా మూడో ఇల్లు.
ఇవి వచ్చేసి చిలక్కొట్టిన కాయలు ఇవి. సో అది వచ్చేసి కర్రకాకి, అది వాళ్ళ అవ్వళ్ళ ఇల్లు. పెద్ద చూపించడానికి ఏముండవు ఫ్రెండ్స్, మా పల్లెటూర్లు కదా. జస్ట్ ఈ ఇలా చెట్లు, ఇంకా బాగా డబ్బున్న వాళ్ళలాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు, లోపల పోయి బెడ్రూమ్లు చూపించడాలు అవి ఇవి ఉండవు మన దగ్గర. కాకపోతే ఒకటే చాలామంది ఫ్యాన్స్ అడుగుతున్నారు కదా అన్నట్లు వాళ్ళ వాళ్ళ కోరిక కాదని లేక ఇలా చూపిస్తున్నాం. వాళ్ళకైతే పెద్ద పెద్ద కార్లు, బైక్స్ అవి ఇవి ఉంటాయి.
రండి ఫ్రెండ్స్, మా తాత గుడికి పోయి వచ్చింది ఇప్పుడు. మా తాతను చూపిలే, మా తాతని చూపిస్తారండి. మా తాత ఇక్కడ గుడికి పోయి ఇప్పుడు వచ్చింది, పూజ చేస్తాడు ఎక్కువ. ఇంకా భక్తి మా తాతకి ఎక్కువ. సో తాత ఎట్లా ఏమన్నా మాట్లాడు, ఏమన్నా కొద్దిగా మా తాత చె చెవులు వినపడవు కొద్దిగా.
ఉం? ఏమన్నా మాట్లాడతావా? అదే ఇంకేం బాగా పెద్దగా కావాలా, పేరు గొప్పగా కావాలా, నాకు కూడా మంచిగా రావాలా. నా మనుమడు కేసార మనుమంతు మనుమడు అంటే చాలు నాకు అంతే.
మంచిగా గొప్పగా రావాల. మా పిల్లలు ఎంత ఎరుగుతారో నా మనముడు కానీ అంతే ఎరగాల అనుకున్నాం మాము.
గొప్పగా రావాలా నా మనముడు. నా మనముడు కానీ ముగ్గురు బాగా రావాలా.
ఏమేమి మా తాత చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు పాతకాలం ఎద్దులు లోపల చూసి కదా
యాదో నా.
ముగ్గురు.
ఎక్కువ మా తాత ఎద్దుల మీద అంటే పిచ్చి ఫుల్. మా తాతకి ఎద్దులు అంటే ఇంకా పట్టలేడు ఆ మనిషి. ఎద్దులు అంటే ఇప్పటికైనా ఎద్దులు పడతారు కానీ ఏమంటే కొద్దిగా పానం లవి లేక ఊరుకున్నాడు. కానీ ఎద్దులు ఇట్ట ఇట్లా జాగాడు మా తాత. ఒక ఇట్లా ఏ అంటే ఆగిపోలే ఎద్దులు. ఎద్దులు అప్పుడు ఈ నుంచి దొరల నుంచి పట్టుకొని పోతే నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్యకి ఇలా ఉరుకుతుండే, ఉరికితే రెండు రూపాయలు ఇస్తుండే నాకు, బీడీలు లేఫర్ అని చెప్పి బీడీలు తెచ్చినాక రెండు రూపాయలు ఇస్తుండే. అట్లా ఎప్పుడైనా కానీ నాకు డబ్బులు ఫుల్ ఇస్తాడు మా తాత. ఇంక మంచిగా చూసుకుంటాడు మంచిగా. ఇదల్లా ఆస్తలా సంపాదించింది వీళ్ళిద్దరే వస్తాడు. అబ్బా మా తాత మా అవ్వ ఇదల్లా ఇంకా ఇది ఎప్పటికైనా ఇంకా మనకే దీంట్లో ఫ్లాట్ అంటే కదా, దీంట్లో ఫ్లాట్ బాబాయ్ నలుగురు ఉన్నారు. వాళ్ళు ఒకరు ఇద్దరు గద్వాళ్ళు ఉన్నారు. ఇంకా భీమేష్ బాబాయ్ అని బాబాయ్ ఇక్కడ కేశవరంలో ఉన్నాడు. అక్కడికైనా ఆస్తి ఉంది మాకు, అక్కడ మా బాబాయ్కి ఇచ్చినారు మొత్తము. అక్కడ మా బాబాయ్కి ఇదల్లా ఇంకా ఈడ ఉన్న ఆస్తలో మాకు ఈ ముగ్గురికి ఉంటే ముగ్గురికి పంచినారు. ఇంక ఈ చేనులో ఫ్లాట్ అంటే కదా, ఈ చేనులో ఫ్లాట్ మనం ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఇంక ఇది ఎప్పటికైనా మనకే ఇల్లు ఇది. ఇంకా
లేనోళ్ళు లేనోళ్ళు అంటే ఆడ ఆస్తి ఈడ ఆస్తి అని ఎన్నోడు చెప్తారు. బాగా ఉన్నోళ్ళు ఇల్లు ఏమంటే లేనోళ్ళు అక్కడ కనబడతారు అంతే.
Okay friends, bye
bye పెంచు, ఏదో మంచిగా చూసుకున్నాండి అబ్బా.
బాయ్ బిడ్డ.
బాయ్.
బాయ్.
మా మనునికి ఏదో గొప్పగా రాని నాయనా, ఏదో మా తిప్పల పడేమో, మా తిప్పల వలన మా పిల్లలన్న సుఖపడని తండ్రి.
బాగా గొప్ప రానబ్బా నా మనముడు, బాగా పేరు రాని. ఇది అంతా లంగ లంగ అంటారు, మంచిగా రాని నా మనముడు, ముగ్గురు మంచిగా రాని.
యాదో చదివలేదు, యాదో నా పిల్లలంతా పోతాడు అనుకుంటు కానీ నా మనుడు యాదో ఒకటి, నా మనుడు అక్కడ పైకి పోతే చాలబ్బా.
నాకు ముగ్గురు మంచిగా వచ్చినా నాకు కూడా బాగా. అది.
ముచ్చోడు పరశగా నీళ్ళు home tour చూద్దాం రండి. సో ఈడే అనమాట మన ముచ్చోడు. ఈయన పేరు వచ్చేసి పర్ష అనమాట. సో వీళ్ళ ఊరు వచ్చేసి రాధాపురం. సో మనం పైనపల్లి నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది. సో ఈరోజు వాళ్ళ home tour చూద్దాం. పాప మీ ఊరి మీ ఇల్లు చూపిద్దాపా.
వచ్చేయండి ఫ్రెండ్స్. మరి
సో అక్కడ ఎదురు కనిపిస్తుంది అదే వాళ్ళ ఇల్లు అనమాట.
ఇదే మా ఇల్లు. అయితే ఇంకా ఇదంతా మన స్థలమే, గుడిసె ఇల్లు అంతా మనదే. కాకపోతే ఈరోజు వర్క్ జరుగుతుంది, వేరే వాళ్ళు ఇల్లు కడుతున్నారు, అందుకనే ఏం ఏం లేదు, అట్లాంటివి ఏం ప్రాబ్లం లేదు. ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇంకా welcome to మా ప్రపంచం. ఇది ఇది మా ఇల్లు ఇట్లా ఉంది. ఎప్పటి నుంచో అంటుంటారు టీ ఇల్లు ఇల్లు చూపించండి, మీ ఇల్లు చూపించండి బ్రో, మీ ఇల్లు చూపించండి. ఇది టీవీ. ఇంకా ఎప్పుడు ఈవినింగ్ గానో మా అమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటా టీవీ చూడడం తప్ప మాకేం తెలియదు. బయట తక్కువ నేను పోవడం. ఇంకా ఈవినింగ్ గానో సాయంత్రం పూట అమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటా ఇక్కడనే జాలీగా ఉంటాను. ఇది నా ప్రపంచం.
ఆడేవారు ఫోటోలా.
ఇక్కడ మా నాన్న, ఇక్కడ మా అమ్మ,
వాళ్ళ నాన్న లేడు, చనిపోయిండు అనమాట.
ఇక్కడ అన్న బ్రదర్, అంటే బిగ్ బ్రదర్ చనిపోయిండు తను కూడా. ఇంకా అమ్మని పరిచయం చేస్తా వచ్చేయండి. ఇంకా ఇక్కడ తనలాడుతుంది చూడు, ఇక్కడే మా అమ్మ ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటది. ఈ రోజు ఖాళీగా ఉండాలి అనేది ఉండదు. ఈ రోజు ఇంటికాడ ఉండమా అంటే కూడా లేదు లేదు నాకు నాకు టైం పాస్ కదా, నాకు ఉండబుద్ధి కాదు అంటది. ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్. అంటే మా అమ్మన తక్కువేమో కానీ ఇక్కడ ఇంకా అమ్మ తప్ప, అమ్మ ఉంటేనే కదా బ్రో ఇల్లు. ఇది మా ఇప్పుడు నుంచి లింగమ్మ.
ఏ పేరు మీ అమ్మ పేరు? లింగమ్మనా?
అంటే ఎక్కువ శాతం నేను అమ్మ అని పిలవను, ఎక్కువ శాతం మా అమ్మని లింగమ్మ లింగమ్మ లింగమ్మ, ఎప్పుడు లింగమ్మనే. ఎవరైనా కానీ ఎందుకురా మీ అమ్మని లింగమ్మ అని పిలుస్తా అంటే అది అంతే, ఇంకా ఇష్టం అది, అదొక అది ఏ అంటారు కదా, ఇంకా ప్రేమ అంటారు కదా, దాంతో అట్లా లింగమ్మ అని పిలవడమే నాకు అలవాటు అయిపోయింది.
మరి ఎట్లమ్మా లింగమ్మ, ఏడన్నా చేనుల కాడ అడుగుతారా లేదా నీ కొడుకు బాగా చేస్తాడు అది ఇదని అంటారా?
అంటారు అంటారు నాయనా, అంటారు. బా ఆడ చేస్తాడు, ఈడ చేస్తాడు, ఆడ కనపడతాడు నీ కొడుకు, ఈడ కనపడతాడు అని అంటారు జనాలు.
ఈ
నానే ఏమో నాకు తెలదమ్మా అంటాను ఊక నన్ను కానీ.
అమ్మకి తక్కువ తెలవడం, ఈ సోషల్ మీడియా గురించి తెలియదు అట్లా.
అంతే.
ఇది మా వంటగది. మా అమ్మని పరిచయం చేస్తా వచ్చేయండి.
ఇంకా ఇక్కడ తనలాడుతుంది చూడు, ఇక్కడే మా అమ్మ ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటది. ఈ రోజు ఖాళీగా ఉండాలి అనేది ఉండదు. ఈ రోజు ఇంటికాడ ఉండమా అంటే కూడా లేదు లేదు నాకు నాకు టైం పాస్ కదా, నాకు ఉండబుద్ధి కాదు అంటది. ఎప్పుడు వర్క్ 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 అంటే మా అమ్మన తక్కువేమో కానీ ఇక్కడ ఇంకా అమ్మ తప్ప, అమ్మ ఉంటేనే కదా బ్రో ఇల్లు. ఇది మా ఇప్పుడు నుంచి లింగమ్మ.
ఏం పేరు మీ అమ్మ పేరు? లింగమ్మనా?
అంటే ఎక్కువ శాతం నేను అమ్మ అని పిలవను, ఎక్కువ శాతం మా అమ్మని లింగమ్మ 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 ఎప్పుడు లింగమ్మనే. ఎవరైనా కానీ ఎందుకురా మీ అమ్మని లింగమ్మ అని పిలుస్తా అంటే అది అంతే, ఇంకా ఇష్టం అది, అదొక అది ఏ అంటారు కదా, ఇంకా ప్రేమ అంటారు కదా, దాంతో అట్లా లింగమ్మ అని పిలవడమే నాకు అలవాటు అయిపోయింది.
మరి ఎట్లమ్మా లింగమ్మ, ఏడన్నా చేనుల కాడ అడుగుతారా లేదా నీ కొడుకు బాగా చేస్తాడు అది ఇది అని అంటారా?
అంటారు అంటారు నాయనా, అంటారు. ఆడ చేస్తాడు ఈడ చేస్తాడు, ఆడ కనపడతాడు నీ కొడుకు ఈడ కనపడతాడు అని అంటారు జనాలు.
ఆ,
నానే ఏమో నాకు తెలదమ్మా అంటాను ఒక నన్ను కానీ.
అమ్మకి తక్కువ తెలవడం, ఈ సోషల్ మీడియా గురించి తెలియదు అట్లా.
అంతే.
ఇది మా వంటగది, మా కిచెన్. ఓకేనా స్టార్ట్ చేసిన. మరి మా కిచెన్ చూస్తారా? ఇది ఫ్రెండ్స్ మా కిచెన్. అయితే ఇది ఎప్పుడు మా కిచెన్ అని అనను, ఇది మా ముచ్చట్ల నీలే అనమాట. ఇది ఇంత రూమ్ మాత్రం, ఎందుకంటే ఎప్పుడు మా అమ్మతో కొట్లాడడము తిట్లాడడము ఇందనే అనమాట. ఇక్కడ వంట చేస్తుంటది, రొట్టెలు చేసి వేడి వేడి తినడం అలవాటు అనమాట. అయితే వేడి వేడిగా అంటే నీ పిల్లంతో చేయించుకోరా అని మా అమ్మ అంటుంటది ఎప్పుడు. అందుకే ఎప్పుడు చూడు కొట్లాడుతూ ఉంటాను, తెచ్చుకుంటే నాకే నా నా పిల్లని చేసి పెడుతుందిలే అని అనడము, అట్లా చిన్న చిన్న అట్లా నవ్వుకుంటాం అనమాట. ఇది అందుకనే కిచెన్ అని అనను, ఇది మాకు నవ్వు ఉంటది కాబట్టి ఇది మాకు కిచెన్ అంటే ఒక సంతోషం మాకు. అందుకని మళ్ళీ ఇంకా రూమ్ చూపిస్తారా ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ నా చిన్ననాటి జ్ఞాపకాలు.
బాగానే పెట్టుకున్నావా జ్ఞాపకాలు?
మరి తప్పదు కదా, చిన్ననాటి జ్ఞాపకాలు అంటే ఎవ్వరు మర్చిపోవు. ఫ్రెండ్స్ అట్లా క్లాసులు తిట్టడాలు చాలా ఉంటాయి కదా.
అవునవును.
ఇక ఇటు సైడ్ వస్తే మీకు ఎల్లమ్మ జమలమ్మ తెలుసు కదా ఫ్రెండ్స్. అయితే మా మా అమ్మ మా అమ్మ చేస్తుంది అనమాట ఎల్లమ్మ జమలమ్మని. అయితే పెద్దల నుంచి వచ్చినటివి ఇంకా మా అమ్మ కూడా మోసుకునింది. తర్వాత ముందు తరాలుగానే మా అమ్మ తర్వాత అంటే ఇంకా మా వదినకి అట్లా వెళ్ళిపోతాయి కదా ఫ్రెండ్స్, చూసినారు కదా అది ఎల్లమ్మ జమలమ్మ. ఇంకా ఇటు సైడ్ వస్తే మా చిన్న గుడి, చిన్న గుడి చూదా ఇంకా ముందర చూపి.
గుడి.
ఇక చిన్న గుడి, అందరి దేవుళ్ళని పూజిస్తుంది మా అమ్మ. అందరు అంటే ఎప్పుడు ఎక్కడ పోయినా ప్రతి ఒక్క దేవునికి తిరుగుతూనే ఉంటది. మా గురించి ఎప్పుడు ఆలోచనలు మా అమ్మకి. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు. దా
పెళ్ళి ఎప్పుడు చేయాలి ఇంకా మన కొడుక్కి?
పెళ్ళి ముందుకు చేయాల, పెళ్ళి చేసి.
ముందుకంటే కదా ఫ్రెండ్స్, మనం మా అమ్మని చూసుకునే వాళ్ళు దొరకాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ నిజం చెప్పాలంటే మా అమ్మని చూసుకునే వాళ్ళు దొరికితే ఎప్పుడైనా చేసుకుంటారు.
దొరుకుతారు దొరుకుతారు,
ఎందుకు చేస్తారు పెళ్ళి?
అప్పుడే పెళ్ళి అవసరమా ఫ్రెండ్స్? మీరు కూడా
చేసుకున్నచ్చు, దానికి ఏం అవసరం లేదు.
చేసుకోవాలి.
ఆ లింగం బంధువుడు ఎట్లంటది.
చేసుకున్న చేసు
ఇది కిరపాకు చెట్టు, చెట్టు కాదు ఇది.
ఇంకా ఇది ఇంకా నేను ఒంటరిగా ఉన్నా ఏదైనా ఫీల్ అయినా కూడా ఇక్కడే వచ్చి పండుకోవడం, ఇక్కడే వచ్చి కూర్చోవడం, ఏదైనా ఆలోచించడం కూడా ఇక్కడే నాకు. ఇదే నాకు ఇది ఒక గది నాకు.
కాదురా, బుక్కులు ఇన్నోడు పెట్టుకున్నావు, నువ్వు చదువుతావా? నీకు నాలెడ్జే లేదు.
ఎట్లా ఎట్లా?
ఆ? ఆ.
ఇది అన్న ఉన్నాయి, నా ఉన్నాయి కొన్ని. అయితే అన్న డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాడు. ఇంకా కాకపోతే వేరే ఊర్లో ఉంటాడు, తను టీచరు కదా, కొద్దిగా ఇక్కడ లాంగ్ అవుతుంది అని అక్కడ దగ్గరలో ఉండి అక్కడే ఉంటున్నాడు ప్రస్తుతానికి. ఇంకా బుక్స్ ఇవి అన్నవి ఇంకా ఇట్లే. నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, ఒక ఎనిమిది ఏళ్ళ ఎనిమిది ఎనిమిది సంవత్సరాల కిందటైతే మా కూడా చాలా కష్టాలు పడ్డాం. మా అమ్మ, నేను, మా అన్న చ తలదుక్కుల ఇల్లు తాళం వేసుకొని మరి వెళ్ళిపోయినాం. ఎందుకంటే అనుకోకుండా ఈ వరదలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు రెండు వేల పదిలో వరదలు వచ్చి మా పొలాలు కొట్టుకొని పోయి మా నాన్న ఇరవై ముప్పై ఎకరాలు చేసేవాడు అనమాట. అయితే అక్కడ కూడా చాలా నష్టపోయిండు. ఆ నష్టపోవడం నుంచి వచ్చి ఇంకా ఏదో ఆలోచించి ఆలోచించి అతని కొద్దిగా హెల్త్ ఇష్యూ వచ్చి కర్నూలు కేసు పోయి చాలా ఇబ్బందులు పడి అయితే చనిపోయిండు. ఇంకా నిజం చెప్పాలంటే అందుకనే ఇల్లు అంటే నాకు చాలా జ్ఞాపకాలు ఇచ్చింది అనమాట. మా నాన్న టూ మంత్సే ఉన్నాడు ఇల్లు కట్టించిన తర్వాత. మ్యాక్సిమం చెప్పాలంటే టూ మంత్స్ కట్టేడే ఇక్కడ హెల్త్ ఇష్యూ వచ్చి పడిపోయింది. ఇంకా అయితే తన ఇంట్లో నేను చనిపోకూడదు అని కాసి మళ్ళీ మా వాళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు ఇల్లు వదలాలి అంటారు కదా ఫ్రెండ్స్, అట్లా వదలకూడదు అని కాసి మా నాన్న ఉగాది రోజు కరెక్ట్ దేవుడు గుళ్ళకి పోయి బయటకు వచ్చిన తర్వాతనే కరెక్ట్ మా నాన్న కూడా నన్ను బయటికి పట్టండి అని చెప్పి బయటికి వచ్చి చనిపోయిండు అనమాట. ఇంకోటి ఇంతగానం ఇల్లు అంటే మామూలుగా రెండు వేల పదిలో ఆ టైంలో మా ఊర్లో అంటూ ఇంత పెద్ద ఇండ్లు ఉండేటివి కాదు. కానీ మూడిండ్లు అంటే మా నాయనది ఇంకా కొంతమంది ఉన్నాయి అంతే, మూడు నాలుగు ఇండ్లు అంతే పెద్దగా అంటే అప్పుడు అంటే హనుమంతు ఏమో బాగా పెద్ద ఇల్లు కట్టించిండు అనే రేంజ్లో ఉండే అప్పుడు. ఇప్పుడంటే ఇంకా కొత్త కొత్త సిస్టాలు వచ్చినాయి. ఇంకా ఇది మా నాన్న కష్టం ముందు మా ఎంత కానీ అతను చాలా కష్టాలు పడి వెళ్ళిపోయిండు ఇప్పుడు. కానీ ఇంకోటి రుణపడి ఉన్నామంటే ఎవరికైనా ఉన్నామంటే అది మా భీమరాయుడు పెద్ద పంట. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, అతను లేకుంటే మనం లేమురా, అతని వారానికి ఒకసారి రెండు వారానికి ఒకసారి మన ఇంటికే వచ్చేవాడు, ఎవరింటికి వెళ్ళేవాడు కాదు కూడా అని ఎన్నోసార్లు చెప్పింది. అతనికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఇంకా మ్యాక్సిమం చెప్పాలంటే ఇది నా లైఫ్. ఇంకా ఇంకోటి చెప్పాలంటే కూడా ఒకటి ఉంది, మా నాన్న చనిపోయేటప్పుడు పరిషా పరిషా అని పిలిచినాడంట. అది ఏం చెప్పేవాడేమో తెలీదు, బాగా బతుకనేవాడు. మరి ఆ టైంలో నేను అది ఒక్క పిలుపుకు నేను ఆడుకునేవాడిని ఫ్రెండ్స్, తెలియదు కదా, బయట ఉండేవాడిని. వేరే వాళ్ళు ఇచ్చి మీ నాన్న చనిపోయిండు అని చెప్పడం వల్ల ఊరికొచ్చిన. ఇంకా ఆ మాటకైతే చాలా దూరం అయిపోయినా. అది నా లైఫ్, ఇంకా ఇది నా ఇల్లు, అంతే ఫ్రెండ్స్. ఇది మైనా డిఎస్సి ఫ్రెండ్స్. ఇంకా ఈ పుస్తకాలు ఇవన్నీ అనుకుంటున్నారే మీరు, ఇంకా అక్కడ మస్తు పెట్టిన మూటలు. కాకపోతే ఇంకా అమ్మ రోజు వీళ్ళని తిడుతుంటది, వీళ్ళని చూసి ఇన్ని బుక్స్ ఎవరు చదువుతారా అన్ని, అక్కడ మామిడికాయలు వేసుకు మామిడికాయలు వేసుకునేది బెటర్ అది అని అంటుంటది. అందుకనే చాలా బుక్స్ పైన పెట్టిండు మా అన్న. ఈ మూడు గూళ్ళకే ఎక్కువ మా అమ్మతో తిట్టి తినిపించుకోవడం. ఇంకా ఇంకా నాకంటూ ఏదన్నా మెమరీ ఉందంటే మా నాన్న ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు చెప్తుంటాను మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. అతనిది ఒక జ్ఞాపకం ఉంది, మీకు ఒకసారి చూపిస్తారా అని ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, దీన్ని చూస్తే మీకు ఏదో నవ్వులాటగా ఉండొచ్చు, కానీ ఇది ఒక జ్ఞాపకం మా నాన్నది. అయితే ఇది మా నాన్న చనిపోయేటప్పుడు ఒక టూ మంత్స్ అంతే, ఒక చనిపోయిన ఒక టూ మంత్స్ బ్యాక్ ఇది మా నాన్న ఎక్కడో ఒక ఇరవై ముప్పై ఎకరాలు అక్కడ చేసేవాడు అనమాట వేరే ఊర్లో. అయితే అక్కడి నుంచి వచ్చేటప్పుడు దీన్ని తీసుకొచ్చిండు. అయితే ఇది ఏమనుకున్నానంటే హెడ్సెట్ అనుకున్నా. అయితే ఇట్లా పెట్టుకొని వచ్చిండు, అయితే హెడ్సెట్ అనుకున్నా. దీన్ని చూసి ఏ హెడ్సెట్ తీసుకొచ్చిండా అనే సంతోషంలో ఉన్నా. తర్వాత అర్థమైంది ఇది చలికి పెట్టుకుంటారా అని. కానీ ఇది ఒక జ్ఞాపకం మా నాన్న చనిపోయేటప్పుడు. ఇది ఇది ఉంటే మా నాన్న ఉన్నట్టే నాకు. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా నాన్న గురించి చెప్పాలంటే ఇది ఒక జ్ఞాపకం నాకు అంతే. ఇంకా ఇంకా దీని గురించి చెప్పాలంటే ఇంకా ఇంకా మీకు నా ఇంకేమన్నా ఉన్నాయంటే ఇంకా థింగ్స్, ఇంకా నా స్కూల్ డేస్ చిన్న చిన్నవి ఉన్నాయి రాండి ఫ్రెండ్స్. ఎయిత్ క్లాస్ ఇవన్నీ కంపాక్స్లు అంట ఎన్నో చాలా. నా చిన్నప్పుడు వాచ్ ఇది చూస్తే ఇప్పటికైనా నవ్వు వస్తుంది, ఇప్పుడు పెట్టుకోలేను రా ఫ్రెండ్స్. చెప్పాలంటే తార్ స్కూల్లో దగ్గరకు వచ్చేసి ఎంత చిన్నగా ఉన్నా చిన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్, ముద్దుగున్నానా? ఉంటే ఉన్నట్లే. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కార్డ్స్ గుర్తుందా మీకు? మీరు ఎప్పుడన్నా ఆడినారా లేదా? వినోద్ ఆడినావా నువ్వు ఎప్పుడన్నా?
అవునాగా.
ఈ కార్డ్స్ ప్లేయింగ్ కార్డ్స్ వీటితోనే అప్పుడు పిచ్చి. ఒకప్పుడు వీటిలో ఉండంగానే నాలుగైదు ఫ్రెండ్స్ కూర్చునేది, వీటితో కార్డ్స్తో ఆడుకునేది అప్పుడు. ఇట్లా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నాన్న మా నాన్న మిస్ అయినా కాబట్టి బాధపడుతున్నా, మీరు కూడా మిస్ కాకూడదు, ఎందుకంటే మీ నాన్న కూడా మంచిగా చూసుకునండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ నా ఇల్లు. అయితే మరి మా ఊరు కూడా చూపిద్దునా, మా విలేజ్ ఎట్లుంటుందంటే చాలా హైలైట్ అనమాట. మీకు ఒకసారి చూపిస్తా వ్యూ, ఓకేనా?
కట్ చేసి రాను ఫ్రెండ్స్, మా పల్లెటూరు మా గుడి చూపిస్తా. ఇది ఫ్రెండ్స్గా మా గుడి శ్రీ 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 గుంటి రంగనాథ స్వామి అనమాట. అయితే ఇక్కడ ప్రత్యేకత చెప్పాలంటే ఇక్కడ ఎక్కువ శాతం దసరా జాతర ఫ్రెండ్స్. దసరా పది రోజులు అల్లాడుతుంది ఫ్రెండ్స్, అంటే అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఇంకోటి చెప్పాలంటే ఫిబ్రవరిలో జాతర కదా ఫ్రెండ్స్. అయితే ఐదు ఊర్ల ప్రజలు కలిసి ది ఈ ఊర్లో వచ్చి అందరు కలిసి ఏకమై చేస్తారు ఫ్రెండ్స్ ఈ జాతరని. మీరు ఒకవేళ వచ్చి అప్పుడు చూడాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు, చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది ఫ్రెండ్స్ రథోత్సవం అయితే. ఇంకా మీరు వచ్చి ఒకవేళ కలవాలనుకున్న మా టీంని, అప్పుడు మా టీం మొత్తం ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అప్పుడు కూడా రావచ్చు, అందరు కలిసి కలవచ్చు, మంచిగా ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్గా మా ఊరి ప్రత్యేకత. ఇంకా ఇది మా ఊరు ఫ్రెండ్స్. ఎట్లా ఉంది వ్యూ? హైలైట్ ఉంటుంది మొత్తానికి. చాలా సైలెంట్ మా ఊరు. ఉదయం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఈ టైం కొద్దిగా లేట్ అయింది కదా ఫ్రెండ్స్, ఎండ పడింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఊరు ముచ్చట్లు, మా ఊరు ఇల్లు, ఇంకా ఇది మా ఊరు గుడి. ఓకే ఫ్రెండ్స్, మరి మరి ఉందినా? ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి.